Hi, welcome to my channel Wah Varu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తున్నారండి. చాలా చాలా thank you, thank you, thank you so much అండి. మీ సపోర్ట్ వల్లే నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్లో daily vlogs, daily shorts, jewellery vlogs, beauty tips, healthy tips, తర్వాత what not everything, నా లైఫ్ స్టైల్ అన్నీ ప్రతి అప్డేటు మీతో ఇస్తూ ఉంటానండి నేను. ఓకేనా? నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఇవాళ వీడియోలోకి వచ్చేద్దాం. ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ ఒక ఆర్డర్ వచ్చిందనమాట. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, ఇది నేను Meeshoలో ఆర్డర్ చేశానండి. ఇది ఏం ఆర్డర్ చేశాను, ఎలా వచ్చింది, ఏంటి ఆ రివ్యూ అంతా నేను మీకు ఈ వీడియోలో ఇస్తాను. ఓకేనా? ఆడవాళ్ళకి ఇష్టమైనది ఏంటి? జ్యువెలరీయే కదా. సో jewellery book చేశాను అనమాట. ఎలా వచ్చిందో ఏంటో చూద్దాం. ఓకేనా? ఆల్రెడీ నేను ఓపెన్ చేశానండి, బట్ మీ ఎదురుకుండా ఒకసారి చూపిస్తున్నాను అనమాట ఎలా వచ్చింది అన్నది. ఇలా ఒక బాక్స్లో ఇచ్చారండి మనకి. సో ఇట్లా ఒక బాక్స్లో వచ్చిందనమాట. jewellery ఇలాంటి కవర్లో పెట్టి ఇచ్చారు. ఇట్లాంటి కవర్లో వచ్చిందనమాట. ఎలా ఉంది ఏంటి ఇప్పుడు చూద్దాం మనం. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ చైన్ అండి. ఇది మీకు కనపడుతుందా? సో హార్ట్ సింబల్ చైన్ అనమాట. ఎంత బాగుందోనండి, నాకైతే భలే నచ్చింది అసలు. బాగుంది కదా, సూపర్ ఉందండి. ఇప్పుడు దీనికి ear rings, bracelet, watch, ring అవి కూడా ఇచ్చారు. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఓకేనా? సో దీనికి వాచ్ ఇలా ఇచ్చారండి. కనపడుతుందా అండి?
సో ఇట్లా వాచ్ పెట్టుకోవడానికి మనకి ఇలా ఇచ్చారనమాట. కింద ముత్యాలు ఇచ్చారు. తర్వాత ఇక్కడ ఇది ఇట్లా అడ్జస్ట్ చేసుకోవడానికి. సూపర్ ఉంది కదా, నాకైతే భలే నచ్చిందండి. క్వాలిటీ కూడా బాగుందండి, నాకైతే బాగుంది అనిపించింది. సో అందుకే నేను చెప్తున్నాను. ఇయర్ రింగ్స్ ఏమో ఇవి వచ్చాయన్నమాట. లవ్ సింబల్ సెట్ కదా, హార్ట్ సింబల్, హార్ట్ సింబల్ అంటాము, లవ్ సింబల్ అంటాము. సో బాగుంది కదా. సో దీనికి బ్రాస్లెట్ కూడా ఇట్లా హార్ట్ సింబల్ది ఇచ్చారనమాట. కనపడుతుందండి? సో దీనికి కూడా సేమ్ ఇక్కడ పూస ఇచ్చారు, ఇక్కడ కింద పర్ల్స్ ఇచ్చారు. సో రింగ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. మొత్తం ఎన్ని ఐటమ్స్ వచ్చాయి ఇప్పుడు ఒకసారి చూద్దాం. చైన్ ఒకటి వచ్చింది, తర్వాత watch, bracelet, rings and finger ring. వీళ్ళు మనకి ఎక్స్ట్రా సీలలు కూడా ఇచ్చారనమాట. 2 ఎక్స్ట్రా సీలలు కూడా ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి జ్యువెలరీ వ్లాగ్స్, శారీ వ్లాగ్స్ అన్నీ నా ఛానల్లో వస్తాయి. మీరు ఒక్కసారి కనుక పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్మని కొట్టారనుకోండి, నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి అన్నమాట. వీడియో చూసేయచ్చు మీరు వెంటనే.
ఇంతకీ ఈ జ్యువెలరీ ఎందుకు బుక్ చేశానంటే ఒక అకేషన్ ఉందండి. యాక్చువల్గా ఒకటే జ్యువెలరీ బుక్ చేశానమాట. అంటే ఎలా వస్తుంది ఏంటి చూద్దాము, తర్వాత మిగిలిన రెండు బుక్ చేద్దామని. మీకు తెలుసు కదా, మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. సో ఏం కొన్నా సరే, జ్యువెలరీ కొన్నా, బట్టలు కొన్నా, ఏం కొన్నా ముగ్గురు ఆడపిల్లలకి సమానంగా కొంటాం అనమాట. ఒక బాబు ఉన్నాడు. మగపిల్లలకి ఏముంటుంది? ప్యాంటు, షర్టు, వాచ్, కళ్ళజోడు, టోపీ, షూస్, బెల్ట్, ఇంతకు మించి ఏముంటుంది? ఆడపిల్లలకే కదా బోల్డ్ అని ఉంటాయి జ్యువెలరీస్ అని, బ్యాంగిల్స్ అని, ఇంకా ఎన్ని చెప్పక్కర్లేదు. ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే టైమే సరిపోదు, ఎందుకంటే నాకు కూడా తెలుసు కదా ఎలా ఉంటుందో. సో అదనమాట. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒకటే బుక్ చేశానండి. అంటే ఎందుకంటే అసలు అది ఎలా వస్తుంది చూద్దాము, అది బాగా వస్తే కనుక రిమైనింగ్ రెండు బుక్ చేద్దామని చెప్పి బుక్ చేయలేదనమాట. నాకైతే నచ్చిందండి. మీకైతే ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మళ్ళీ మళ్ళీ పేరు పేరున చెప్తున్నానండి, చాలా చాలా thanks. నన్ను మీ ఇంట్లో అమ్మాయిలా అనుకుంటున్నారు, మా ఫ్యామిలీని కూడా మీ ఫ్యామిలీలా అనుకుని ఆదరిస్తున్నారు. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మన ఛానల్ త్వరలో 3K, 4K, 5K, 10K ఇలా చాలా మైల్ స్టోన్స్ దాటి ముందుకు వెళ్ళిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మిమ్మల్ని కలుస్తాను. ఇప్పుడు నేను చెప్పేది, నా వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది అనమాట. అంటే ఇంకొంతమంది నా వీడియోని చూసే ఛాన్స్ ఉంటుంది. సో ప్రమోట్ చేస్తారు కదా, లైక్ చేస్తారు కదా, మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నేను చెప్పేది గుర్తుంది కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగుమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు వాహ్ వరు. బాయ్.